మన యొక్క ఈ ఆలోచన విధానంలో ఉండేటటువంటి లోపం ఏంటో తెలుసా? ఎదిగిన తర్వాత ఏం చేయాలి, ఎదిగాక చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే ఎదగాల ఎదగక్కర్లేదా అంతే. ఎదిగిన తర్వాత ఏం చేస్తాం? ఈ ఆధ్యాత్మిక సాధన అన్ని ఫెయిల్ అవటానికి కారణం ఏంటంటే జపం చేయండి, జపం తర్వాత ధ్యానం చేయండి, ధ్యానం తర్వాత సమాధి, సమాధిలో ఇరవై ఏడు రకాలు. అంతా మనకు అర్థమైపోయింది. ఇంతకీ వీడు ఎక్కడున్నాడు? వీడు జపం కూడా స్థిరంగా చేయలేడు. అందుకని భ్రష్టు పట్టింది ఆధ్యాత్మికత. లేకపోతే అది అద్భుతమైనటువంటి రాయల్ రోడ్ అసలు అది. అది జీవితం యొక్క చరమ పురుషార్థము అంటాం అది. అంటే the final onslaught. జీవితంలో అన్నీ సాధించి సిద్ధి పొందినటువంటి వ్యక్తి దాని యొక్క రసాన్ని గ్యాదర్ చేసుకునే ఆ వ్యక్తిత్వపు యొక్క పరిపూర్ణత్వాన్ని అప్పుడు యోగ సాధనలోకి దిగాలి. ముందు యోగ సాధనలోకి దిగితే ఏమవుతుంది? అసలు ఎందుకు యోగ సాధన చేస్తున్నాం కూడా తెలియదు. అంచేత ముందు ఖచ్చితంగా ఏంటంటే జీవితంలో మనకి ఎదగాలి. ఎందుకు ఎదగాలి అనేటటువంటి ప్రశ్న ఎందుకు వస్తుంది? రాషనల్ అర్థం చేసుకో, ఎందుకు ఆ ప్రశ్న వస్తుంది మనుషులకని. నీ ఎదగకపోతే ఉన్నది సరిపోదా? దానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే అందని ద్రాక్ష పళ్ళు పుల్లన. ఎలాగో మనం ఎదగలేము, ఆ కష్టపడలేము, ఎలాగో అది రాదు మనకి. అంచేత ఏం చేద్దాం? ఏముందిలో తర్వాత కూడా కష్టాలేగా. ఎదిగిన వాళ్ళకి మాత్రం కష్టాలు లేవా ఏంటి? సంపాదించుకున్న వాళ్ళకి మాత్రం కష్టాలు ఉన్నాయా లేవా ఏంటి? అంచేత మనం కష్టపడొద్దు. కానీ కష్టపడకుండా డబ్బు వస్తే మనకే అభ్యంతరం లే. కానీ నిజంగా మీకు అక్కర్లేదు అనుకుంటే కష్టపడకుండా డబ్బు వస్తే ఏం చేయాలి? వదిలేయాలి. వదిలేయాలి. సమాజానికి ఎందుకు వదిలే, అక్కడ మూలపడి ఉంటుంది మాకెందుకు? కాశీలో నాకు తెలిసిన ఇద్దరు యోగులు ఉన్నారు. వాళ్ళిద్దరికీ లాటరీలో ఫస్ట్ టికెట్లు వచ్చాయి. వాళ్ళ భక్తులే మీ పేరు మీద కొంటాం మహారాజ్ అన్నారు. కొనే అన్నాడు. వచ్చింది. ఏం చేయమంటారు మాస్టర్? నేనేం కొన్నానా అన్నాడు వాడు. నేనేం కొనలేదు కదా, నా డబ్బు ఎందుకు అవుతావు? ఈ డబ్బు ఏం చేయమంటావు అన్నాడు. లేకపోతే లాటరీ టికెట్ అన్నాడు. నువ్వు ఖచ్చితంగా నాకు ఇచ్చేసావా ఇది లాటరీ టికెట్ అన్నాడు. ఇచ్చేసాను. చింపేసి గంగానదిలో పడేసాడు. ఇద్దరు తెలుసు నాకు అలాంటి వాళ్ళు. ఆ మానసిక స్థితి వేరు. ఆ మానసిక స్థితి మనకు వచ్చాక అసలు ఈ డిస్కషన్స్ ఉండవు మనకి. చేత ఆ మానసిక స్థితిని కూడా మర్చిపోదాం మనం. ఎలాగైతే సమాజాన్ని మర్చిపోమన్నాను నేను, ఆ మానసిక స్థితిని కూడా మర్చిపోదాం మనం.